Such a huge animal అది ఫ్లోట్ అవుతుందా? మీరు ఆలోచించండి. ఫ్లోట్ కాదు కదా. మరి మీరు కథలు రాశారు. నేను అనేది ఏమిటంటే, I'm not denying any Puranas, I'm not denying anybody's opinions, I don't want to hurt anybody's feelings, but these are the facts. మనము విద్యార్థులకు కానీ, పౌరులకు కానీ, మన చుట్టూ ఉన్న మనుషులకు కానీ రెండు విషయాలు ఒకే విషయం. ఒక విషయం <laughs> ఏమిటి అంటే, మీకు ఏ విషయం తెలిసినా కూడా పరీక్షించి ఇందులో నిజం ఎంత, అబద్ధం ఎంత అనేది మీరే బేరీజు వేసుకోండి. మీకు తెలిసిపోయింది అనుకోండి, మీరు దీన్ని మూసిపెట్టి నిజం వైపు వెళ్ళండి. అది ఒక్కటే మార్గం. నా పిల్లలకైనా, నా స్టూడెంట్స్కైనా, బయట వాళ్ళకైనా, బయట మీటింగులైనా ఇదే చెప్తున్నా. ఇప్పుడు ఈ టైం వచ్చింది. అందుకని ఇప్పుడు మనం ప్రతి మీటింగులో జై ఇన్సాన్, జై సంవిధాన్ అని ఎందుకంటున్నాము? ఎందుకంటే వాటిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఇప్పుడు వచ్చింది. మనిషిని పక్కకు దోసి, అరే నువ్వు ఒక పాపివి అని వాడిని తోసేసి, సంవిధాన్ని తోసేసి మనుస్మృతిని తెచ్చిపెడతాము అనే ప్రయత్నాలు జరుగుతున్నాయి కాబట్టి అది ఏమీ సాధ్యం కాదు.
సాధ్యం కాదా సార్?
సాధ్యం కాదు. ఇది సమభావం ఉన్న సెంచరీస్ నుంచి, కొన్ని సెంచరీస్గా, శతాబ్దాలుగా వేరే దేశాల లాంటిది కాదు ఇది. వేరే మీరు యూరోపియన్ కంట్రీస్ చూసుకుంటే అన్ని క్రైస్తవ దేశాలు, అరబ్ దిక్కు పోతే అన్ని అరబ్ దేశాలు, ముస్లిం దేశాలు, ఇట్లా ఉన్నాయి కదా. మరి మన భారతదేశం ఎందుకు డిఫరెంట్గా ఉంది? దీనికి అనేక చారిత్రక కారణాలు, సామాజిక కారణాలు అనేకం అనేకం ఉన్నాయి. దాన్ని ఒప్పుకోవాలి. నెహ్రూ అదే చెప్పాడు. సెక్యులరిజం అని ఎందుకన్నాడు? పిచ్చోడయ్యి అన్నాడా? ఇక్కడ అందరూ ఉంటారు, అందరికీ సమాన హక్కులు ఉంటాయి, అందరూ ఈ దేశ పౌరులు, ఇందులో ఏం లేదు, అందరిది కలిపి ఇండియన్నెస్, భారతీయత అనే దాన్ని మనం బలపరుచుకుందాం అన్నాడా కాదా?
Unity and diversity.
Unity in diversity అన్నాడు. ఇవి మంచి మంచి విషయాలు చెప్పి మన జనాల్ని ఇన్ని తరాలుగా మోల్డ్ చేసి పోయాడు.